హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఓపెన్ ల్యాండ్ ఫర్ సేల్ అండి. ఈ యొక్క స్థలము లొకేషన్ వచ్చి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్లో నాగార్జున యూనివర్సిటీ బ్యాక్ సైడ్ వస్తుంది ఈ యొక్క వెంచరు. మెయిన్ రోడ్ నుంచి లోనకి రెండు కిలోమీటర్ల దూరం వస్తుందండి. ఇది అప్రూవ్డ్ లేఅవుట్, పడమట ఉత్తరం కార్నర్ అండి. స్థలం యొక్క కొలతలు వచ్చి యాభై ఎడల్పు, లోతొచ్చి నలభై ఏడు, రెండు వందల అరవై ఒక గజం అండి. గజమ రేటు పదిహేను వేల రూపాయలండి. అప్రూవ్ లేఅవుట్, రెండు రోడ్లు కూడా నలభై అడుగుల రోడ్లు, ఇద్దరికైనా పనికొస్తుందండి. నాగార్జున యూనివర్సిటీ వెనకమాల వెంచర్లో గజం యాభై నుంచి అరవై వేలు జరుగుతున్నాయి. అక్కడి నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ వెంచరు. రెండు వందల అరవై ఒక్క గజము, గజము రేటు పదిహేను వేలు అండి. ఆ వెంచర్లో అయితే మీకు యాభై నుంచి అరవై వేలు జరుగుతుంది. ఇది కూడా అప్రూవల్ లేఅవుట్, నలభై అడుగుల రోడ్లు అండి. ఎల్పి నెంబర్ కూడా ఉంది. పడమట ఉత్తరం కార్నర్ అండి. గన్నవరం నుంచి వచ్చే కొత్త బైపాస్కి ఒక మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుంది ఈ వెంచరు. అలానే మన టోల్ గేట్కి ఈ వెంచర్కి ఒక రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అన్నీ ఈ వెంచర్లో కూడా తారు రోడ్లు ఉన్నాయండి. అప్రూవల్ లేఅవుట్. ఇది కాజా పంచాయతీలో వస్తుంది. కాజా ఊరికి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆ ఊరు పక్కనే కొత్తగా బైపాస్ వస్తుందండి. ఆ బైపాస్కి ఒక మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు విజయవాడ శరవేగంగా అభివృద్ధి చెందుతుందండి. మన రాజధాని అమరావతి కాటాన రేట్లు కూడా చాలా ఎక్కువ పెరిగిపోయినాయి. గజం యాభై అరవై డెబ్బై వేలు కూడా చెబుతున్నారు. ఇది మన నేషనల్ హైవే నుంచి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ వెంచరు. ఇది కూడా పాత లేఅవుట్ కాబట్టి ఈ రేటుకి ఇస్తున్నారు. అదే కొత్త లేఅవుట్ అయితే గజం పాతిక వేలు, ముప్పై వేలు, యాభై వేలు కూడా చెబుతున్నారు. ఇది పాత లేఅవుట్ కాబట్టి మనకు తక్కువ ప్రైజ్లో వస్తుంది. పడమట ఉత్తరం.